శాఖ
ఆర్థిక
ఆర్థిక శాఖ ఫైనాన్షియల్ ప్రొటెక్షన్.
అంటే మీరు అడిగింది చాలా ఎలాబొరేట్గా చెప్పాలి, ఇంకో రోజు చెప్తాము, డెఫినెట్లీ చెప్తాం. We owe an responsibility, but గాడిన పెట్టేటువంటి ప్రయత్నంలో 95 కేంద్ర ప్రభుత్వ పథకాలను ఆపేస్తే 75 పథకాల్ని మేము రివైవ్ చేశాం. అది ఎట్లా, ఎంత కష్టపడి రివైవ్ చేశామంటే 60-40, 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 40% స్టేట్ పెట్టాలి. ఆ 60% వాడేశారు. సో నేను ఈరోజు ఒక పథకాన్ని రివైవ్ చేయాలంటే వాళ్ళ 60% నేను ఇప్పుడు పెట్టాలి, నా 40% పెట్టాలంటే 100% పెడితే తప్ప ఒక్కొక్క పథకం రివైవ్ కాల. అట్లా 75 పథకాలకి 100% మేము పెట్టి స్కీమ్స్ రివైవ్ చేయాల్సి వచ్చింది. Because economy అనేది నడవాలి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒక ప్రాఫిట్ మేకింగ్ సంస్థలాగా చూశాడు. ఎకానమీ అట్లా నడవదు. ఎకానమీ అనేది మనీ సర్క్యులేషన్, లాభమా నష్టమా అనేటువంటిది ప్రభుత్వానికి సంబంధం లేకుండా సమాజంలో డబ్బు చలామణిలోనే ఉండాలి. ప్రభుత్వం ఖర్చు పెడుతూనే ఉండాలి, పెట్టుబడులు పెడుతూనే ఉండాలి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరుగుతూనే ఉండాలి. తద్వారా ప్రజలకు ఆదాయం పెరగాలి, ఇన్కమ్ సప్లై కూడా మార్కెట్లో పెరుగుతూ ఉండాలి. స్కీమ్స్ ఆపేశారు, రివైవ్ చేశాం. వర్క్స్ బిల్స్ మొత్తం స్టాగ్నేషన్ తీసుకొచ్చి పెండింగ్ పెట్టిపోయిన దగ్గర దాదాపు నాకు గుర్తుండి ఒక 24,000 కోట్ల రూపాయలని క్లియర్ చేశాం. ఎంప్లాయీస్కి ఒక 7,000 to 8,000 clear.